Hi, hello, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో శుక్రవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి నలుగురు మృత్యువాత పడ్డారు. వర్షం కారణంగా నలుగురు మృతి చెందడంపై వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనపై తాజాగా వైఎస్ జగన్ స్పందిస్తూ, రాయచోటిలో వర్షాల కారణంగా మురుగు కాలువల్లో కొట్టుకుపోయి నలుగురు మృతి చెందడం తీవ్రంగా కలచివేసింది. మృతుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలి అన్నారు. వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి అంటూ ఆయన తెలియజేశారు. ఇక రాయచోటిలో శుక్రవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి నలుగురు మృతి చెందారు. వరద నీటిలో కొట్టుకుపోయి షేక్ ముని, ఇలియాసు, గణేష్ అనే వ్యక్తులు మృతి చెందారు. నిన్న రాత్రి గల్లంతైన బాలిక యామిని మృతదేహాన్ని ఇవాళ ఉదయం గుర్తించారు. ఘటనా స్థలం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో మాండవ్య నదిలో ఉన్న మురుగు కాలువలో బాలిక మృతదేహం లభ్యమైంది. నాలుగు మృతదేహాలను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరోవైపు రాయచోటిలో గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ వర్షాలు, వరదలు రావడంతోనే ప్రమాదాలు చోటు చేసుకున్నాయని స్థానికులు చెబుతూ ఉన్నారు. గత ముప్పై ఏళ్లలో రాయచోటిలో ఇంతటి భారీ వర్షం ఎప్పుడూ చూడలేదని వాళ్ళు తెలియజేశారు. సో ప్రభుత్వం త్వరితగతిన తగిన చర్యలు తీసుకోవాలి.